హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ. ఏంటి అడవిలో తిరుగుతున్నారు వీళ్ళు ఈ ఎండలో అనుకుంటున్నారా? అడవిలో కాదండి, మామిడి తోటలో తిరుగుతున్నాం మేము. మామిడి పళ్ళ కోసం అయితే వచ్చాము. ఇంకా ఎండలోనే వచ్చామండి అనుకోకుండా. ఇంకా ఎట్లాగూ దగ్గరలోకి వచ్చాం కదా, మామిడి పళ్ళు కూడా తీసుకెళ్దాం అనుకుని వచ్చాము నేను మా ఫ్రెండ్. నేనైతే ప్రతి ఇయర్ వస్తున్నాను, మా ఫ్రెండ్ మాత్రం ఫస్ట్ టైం రావడం. ఇంకా మీకు కూడా కావాలి అనుకునే వారికి, నల్గొండ దగ్గరలో ఉన్న వారికి దగ్గరే ఉంటుందండి ఈ తోట, ట్రై చేసుకోవచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? చూసారు కదండి ఇంత పెద్ద తోట. మరి మీకు కూడా కావాలి అనుకుంటే నల్గొండ దగ్గరలో ఉన్నవాళ్ళు ఈ తోటకు వచ్చి మీకు ఏ రకమైన పళ్ళు కావాలో అవైతే తీసుకెళ్ళొచ్చండి. ఇంకా మిగతా డీటెయిల్స్ వీడియో మధ్యలో చెప్తాను.
అన్నీ ఒకటే చేస్తావా? ఇది ఒక్కటే కొన్ని కొన్ని అంటే ఎక్కువనే తీసుకోవాలి. అదే మంచి స్వీట్ ఉండే బంగినపల్లి చూపిద్దురమ్మ.
చూస్తున్నా అండి, ఎండను కూడా లెక్క చేయకుండా మామిడి చెట్ల చుట్టూ తిరుగుతున్నాం మేమైతే. ఇంకా మాకు నచ్చిన మామిడి పళ్ళని అయితే తెంపుకొని తినేస్తున్నామండి. చెట్టు మీద తెంపుకొని తినడం ఆ థ్రిల్లే వేరు కదా. ఇంకా ముసుగు కప్పుకొని మరీ ఎండలో తిరుగుతున్నామండి మేమైతే.
ఇది పండ.
పక్వానికి వచ్చిన కాయల్ని సెలెక్ట్ చేసుకుంటున్నామండి మేమైతే ఇక్కడ.
ఇది మెత్తగానే ఉంటుందా?
ఏమో మరి రసం కారితే కానట్టు అంటే.
మరి మనకి
నేను చూసినట్టుంది.
అరే
నేను
రమా, ఇందులోకి రా.
అంటే రారా నువ్వు కూడా అంటే వచ్చింది. ఇంకో తీసుకున్నా పండు.
చాకుందా మీకను? నాకు ఇవా దేనికి ఇస్తున్నావు? మాకు ఫస్ట్.
ఇది బంగినపల్లి చెట్టే ఇది.
అవును మరి ఇట్లా ప్యూర్గా దొరికితే ఎవరైనా తింటారు. నీ పండు ఎదురా?
నా పండగ.
ఇదంతా నా నుంచి కాదు.
బంగినపల్లి మామిడి పండు రంగు మీదుంది. నిజంగా అలాగే ఉంది కదండి, చాలా బాగుంది. ఇంకా ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క టేస్ట్ అయితే ఉందండి పండు అయితే. ఇక్కడ బంగినపల్లి మామిడి పండ్లు, చెరుకు రసాలు, చిన్న రసాలు ఇవైతే దొరుకుతున్నాయి. ఎవరైనా నల్గొండకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ తోటకు రావచ్చండి.
ఇదైతే నీకు ఈజీ ఉంటుంది. బాగుందా?
ఎక్కడ ఈ ఊరు ఏంటి అనుకుంటున్నారా? మీకు నిజంగా మామిడి పళ్ళు కావాలి, ఈ తోటకి రావాలి అనుకునే వాళ్ళు నల్గొండకి దగ్గరలో ఉన్న బాహుబలి సినిమా డైరెక్టర్ రాజమౌళి కొన్న పొలాల ఊరు, పొలాలు ఉన్న ఊరు ఉంది కదా, అదే ఊరండి మా ఊరు. మీరు అక్కడికి వచ్చి ఈ మామిడి పళ్ళను కొనుక్కోవచ్చు.
ఇలా చెట్లు ఎక్కుతుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ వస్తున్నాయండి మాకైతే. మేము కూడా మా బావి దగ్గర చెట్లు ఎక్కే వాళ్ళం.
ఇటు ఎక్కుదా?
మా చెల్లెలు నేనైతే బాగా ఇలా చెట్లు ఎక్కి కాయలు తెంపుకోవడం, బతుకమ్మ పువ్వులు తెంపడం ఇలాంటివి అయితే పనులు బాగా చేసేదండి మా చెల్లెలు నేను ఇద్దరం.
ఒక్కటి తింటేనే కడుపు నిండిపోతుందండి. అంత పెద్దగా ఉన్నాయి పళ్ళు మాత్రం, చాలా స్వీట్గా ఉన్నాయండి. ఎవరికి
మంచి బంగినపల్లి ఏడున్నాయో చూర్రి, కొన్ని తీసుకొని పోదాం ఇక. నువ్వు చూసుకోవచ్చు, ఏం కాదు. పోదాం అటు పోతూ పోతూ చూద్దాం. అక్కడ
మేము ఒక్కసారిగా చిన్నపిల్లలం అయిపోయామండి ఈ చెట్లెక్కి కూర్చొని.
నాకు నిజంగా కూడా పళ్ళు.
చాలా హ్యాపీగా ఉన్నామండి మేమైతే. రెండు కోతులు చెట్లెక్కినట్టుంది కదండి. కానీ చెట్టు మీద కూర్చొని పండ్లు తినడం చాలా సంతోషంగా ఉందండి. నిజంగా నిజంగా చెప్తున్నా, చిన్నప్పుడు నేను నా చెల్లెలు ఇలాగే తినేవాళ్ళం. మా ఇంట్లో జామ చెట్టు మీద కూడా ఇలా కూర్చొని తినేవాళ్ళం అండి మేమైతే. ఇలా తోటకొచ్చినప్పుడు మన చిన్నప్పటి జ్ఞాపకాలు ఎన్నో గుర్తొస్తాయి కదండి. నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా జ్ఞాపకాలు వస్తున్నాయండి. ఎందుకంటే మా ఊర్లో కూడా నా చెల్లెలు నేనైతే మా బావి దగ్గర చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఒక్కసారిగా పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చి నా చెల్లెల్ని గుర్తు చేసుకున్నా అండి ఈ వీడియోలో అయితే. ఎందుకంటే నా చెల్లెలు చనిపోయి చాలా ఏళ్ళయింది, అయినా కానీ ఆ జ్ఞాపకాలు ఈ తోటను చూడగానే ఒక్కసారిగా అనిపించింది నాకైతే. నాకైతే ఫస్ట్ టైం ఏం కాదండి ఈ తోటకు రావడం, కాకపోతే అందరితో కలిసి రావడం వల్ల ఈ జ్ఞాపకాలు ఎక్కువగా గుర్తొచ్చాయి అంతే. ఇంకా మామిడి తోట నుంచి బయలుదేరి వస్తుంటే దారిలో ఒక చింత చెట్టు కనపడిందండి. మా కళ్ళు చింత చెట్టు మీద కూడా పడినాయండి బాబు. ఆ చింత చిగురు చూసి ఇంకా వెంటనే కారు ఆపేసాము. చింత చిగురు కూడా తెంపుకెళ్దాం అనేసి రోడ్డు పక్కన ఉన్న చింత చెట్టుకు అయితే చింత చిగురు తెంపుకుంటున్నాం. చూడండి మేము ఎలా తెంపుకుంటున్నాము.
మనకి ఆకుకూరలు పిల్లలు అయితే అవును, పట్టుకుంటాడు.
చెప్తున్నాను కదండి, చిన్నప్పటి అన్నీ గుర్తొచ్చాయి మాకు. ఎందుకంటే చిన్నప్పుడు మా బావల దగ్గర చింత చిగురు తెంపుకోవడము, ఇంకా మామిడికాయలు, ఇంకా బాదం కాయలు. మీకు ఐడియా ఉందో లేదో అండి, బాదం కాయలు కూడా బాగా తెంపుకునే వాళ్ళం మేము.
చిగురు కూడా సూపర్ ఉంటుందమ్మా.
బాదం కాయలు తెంపడం కంటే రాళ్ళగొట్టేది, రాళ్ళ తీసుకొని, ఎందుకంటే చెట్లు హైట్గా ఉండేవి కదండి, అందుకనే.
ఆహా ఆహా, అదే అదే కానీ కూడా బాగుంటుంది, మా వాడికి ఇష్టం.
ఇక్కడ చూడండి చింత చిగురు అయితే చాలా ఉంది. ప్యూర్ ఆర్గానిక్ కదా అండి. నాకు తెలిసి ఇది ఒక్కటే మందులు కొట్టకుండా ఉంటుండొచ్చేమో అండి నాకు తెలిసి అయితే. మరి ఇంత చింత చిగురు తెంపుకొని మనం చింత చిగురు ఉట్టి చేపల కర్రీ చేసుకుంటే బాగుంటుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం. ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.